ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. రాబోయే కాలంలో మాలధారణ చేయడానికి అనుకూలమైన రోజులు కనుక అయ్యప్ప స్వామి భక్తులకు అనుకూలంగా సన్నిధానంలో కీబోర్డు అలాగే ఆ పాటలు పాడడానికి అనుకూలంగా నేను ఈ అయ్యప్ప స్వామి భక్తి గీతాలు తయారు చేయడం జరిగింది. ఈ బుక్ ఎవరికైనా కావాలనుకుంటే ఇందులో సుమారుగా 2 పాటలకు స్వరాలు తయారు చేయడం జరిగింది ఈ పాటలు. అలాగే తాళ భజన, సినీ భక్తి గీతాలు, ఇందులో కూడా ఒక 20 సినీ భక్తి గీతాల స్వరాలతో అందుబాటులో ఉంది. తర్వాత అన్నమయ్య కీర్తనలు, ఇంకా రాగాలు, ప్రత్యేకంగా రాగాలు నేర్చుకోవాలనుకో రాగ చరణకంకాలు పుస్తకాలు ఈ అయ్యప్ప స్వామి భక్తులకు ఎంతగా అనుకూలంగా ఉంటాయి. వీటిని మీరు కావాలనుకుంటే 9849596260 నెంబర్ కాంటాక్ట్ చేయాలి. ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకోబోయే పాట ఎంతోమంది అయ్యప్ప స్వామి భక్తుల కోరిక మేరకు ఎప్పటి నుంచి అడుగుతున్నారు. గురువుగారు ఈ పాట అయ్యప్ప స్వామి సన్నిధానంలో ప్రతి మాలధారణ స్వామి కూడా ఈ పాటను పాడుతుంటారు. మీరు తప్పనిసరిగా మా స్వరాలు అందించాలని ఎంతోమంది కోరిక ప్రకారం మీకు ఇది అందిస్తున్నాను. ఈ పాట ఈ జేసుదాస్ గారు అద్భుతంగా పాడిన మధ్యమావతి రాగంలో ఆయన 2 స్థితులు పాడారు. కానీ మీకు అనుకూలంగా సులువుగా నేర్చుకోవడానికి నేను ఒకటో శృతిలో తయారు చేశాను. మీరు ఒకటో శృతిలో సాధన చేసి 2 శృతులు మార్చుకోవచ్చు. Harivaraasanam స్వామి విశ్వమోహనం హరిదతీశ్వరం ఆరాధ్య పాదుకం అనే పాటకు స్వరాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం అన్నమాట. మొట్టమొదటిగా గాత్రంతో మీకు నేర్పిస్తాను. సరే మ పని స సని ప మరి స ఆరోహణ అవరోహణ అన్నమాట. మధ్యమావతి రాగం. స రి సని సరి ప మరి స ప్రారంభంలో చిన్న బిట్ అనమాట. తర్వాత శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స స స స సరి రి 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 మరి రి సరి రి మా శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప పమ ప మరి మరి సరి సని ని సరి మరి స స స Harivaraasanam స్వామి విశ్వమోహనం స స స స స స రి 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 స ని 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 రి స స హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం నిసరి స మరి స ని ప పరి రి స స స స స హరివిమర్ధనం స్వామి నిత్యనర్తనం రిమ మమ మమ రి స రి మమ మమ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే మప మప ని ప మరి రి మరి స స స స స. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స స స స స రి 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 మరి రి స రి రి మ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప పమ ప మరి మరి సరి స ని ని సరి మరి స స స. బిట్ స ప స ప మ ప మరి ప స ని స ని ప ప రి స రి ప స ని స మ ని ప మ ప స ని స ని ప. చరణం. శరణ కీర్తనం స్వామి చిత్తమానసం పపమ పాస నీ నీ ని నీ పప పని పమ భరణలోలుపం స్వామి నర్తలాలసం పపరి రి స స రి ని ని స స స స అరుణభాసురం స్వామి భూతనాయకం పణిని నేన సరసని పప మ పప ప పని పమ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే రిరిమ పనిని పమ రిరి పమ రి స స స స స. ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం నిస స స స స రి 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 స ని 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 రి స స ప్రణత కల్పకం స్వామి సుప్రభాంచితం నిసరి స స రి స ని ప ప రి స స స స ప్రణవమందిరం స్వామి కీర్తన ప్రియం రిమ మమ మమ రి స రి మమ మమ హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే మప మప ని ప మరి రి ప మరి స స స స స శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స స స స స రి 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 మ రి రి స రి రి మ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప పమ ప మరి మరి స రి స ని ని స రి మ రి స స స. ఈ విధంగా ఇందులో ఇంకా ఇటువంటి శ్లోకాలే 5-6 శ్లోకాలు కూడా పాటలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఈ మొదటి చరణం తాలూకా ఆ శ్లోకాల తాలూకా స్వరాలు ఎలా అయితే మీరు సాధన చేస్తున్నారో అదే స్వరాలు అన్నిటి కూడా రిపీట్ అవుతాయి. అంటే ట్యూన్ మారదు, ఒకే ట్యూను, సాహిత్యం మారుతుంది అనమాట. కాబట్టి ఇంతవరకు మీరు నేర్చుకుంటే పాట మొత్తం మీకు వచ్చినట్టు అర్థం. ఇది బాగా నేర్చుకున్న తర్వాత మొత్తం ఈ ఒకటో శృతులు రాసిన అర్థం ఏంటంటే 24 శృతుల్లో కొంతమంది అయ్యప్ప స్వామి భక్తులు 4లో పాడుతారు, కొంతమంది 2.5లో పాడతారు, కొంతమంది 6.5లో పాడతారు, 5.5లో. మీరు ఏ శృతిలో పాడుకున్నా కూడా ఇదే స్వరాలు. మొత్తం 12 శృతుల్లో కూడా మార్చుకోవచ్చు అనమాట. 12 శృతులు కూడా ఈ స్వరాలు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు హార్మోనియం మీద మనం ఎలా అనేది మనం చూద్దాం అనమాట. మొట్టమొదటిగా మీకు ఆరోహణ అవరోహణ మధ్యమావతి రాగం చూపించి తర్వాత మనం పాటలోకి వెళ్దాం అన్నమాట. మధ్యమావతి రాగం ఒకటో శృతిలో సరే మా పని సా సని ప మరి సా, మధ్యమ స్థాయి, తారస్థాయి కూడా అలాగే మంత్రస్థాయి కూడా మూడు స్థాయిలు కూడా ఒక్కొక్క స్థాయిలో 10 నుంచి 20 సార్లు మీరు సాధన చేసినందువలన మీకు ఆ రాగం మీద మంచి అవగాహన ఏర్పడుతుంది. ఇప్పుడు మొట్టమొదటిగా స రి స ని సరి ప మరి స స రి స ని సరి ప మరి స స స స స స రి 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 మ రి రి స రి రి మ స స స స స రి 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 మ రి రి స రి రి మ ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స స స స స స స రి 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 స ని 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 రి స స స స స స స స రి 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 స ని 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 రి స స ని స రి స మ రి స ని ప ప రి రి స స స స స ని స రి స మ రి స ని ప ప రి రి స స స స స రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ మ ప మ ప ని ప మ రి రి మ రి స స స స స మ ప మ ప ని ప మ రి రి మ రి స స స స స ని స స స స స రి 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 స ని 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 రి స స ని స స స స స రి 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 స ని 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 రి స స ని స రి స స రి స ని ప ప రి స స స స ని స రి స స రి స ని ప ప రి స స స స రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ రి మ మ మ మ మ రి స రి మ మ మ మ మ మ ప మ ప ని ప మ రి రి ప మ రి స స స స స మ ప మ ప ని ప మ రి రి ప మ రి స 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 రి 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 మ రి రి స రి రి మ స స స స స రి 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 మ రి రి స రి రి మ ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స ప మ ప మ రి మ రి స రి స ని ని స రి మ రి స స స. Harivaraasanam స్వామి విశ్వమోహనం హరిరతీశ్వరం పాదాబ్జపాదుకం హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. ఎంత చక్కగా ఉందండి. అందుకే స్వామిని ఈ విధంగా యేసుదాసు గారు అంత భక్తిపూర్వకంగా పాడినందువలన మరి స్వామి యొక్క భక్తులు కూడా ఈ పాట అంటే అంతగా ఆరాధించడం, ఎంతో భక్తిపూర్వకంగా నేర్చుకోవడం జరుగుతుంది. కనుక ఈ పాటను అందరూ కూడా గాత్రంతో, కీబోర్డుపై, హార్మోనియంపై మీరు నేర్చుకొని అయ్యప్ప స్వామి సన్నిధానంలో భక్తిపూర్వకంగా మీరు స్వామికి సమర్పణ చేస్తారని కోరుకుంటూ ఓం స్వామి శరణమయ్యప్ప.